స్టార్ మాలో ప్రేక్షకుల్ని దోచుకుంటూ బిగ్ బాస్ రియాలిటీ షోలో అడుగుపెట్టి బయటికి వచ్చాక తన కాబోయే భార్యను ఇంట్రడ్యూస్ చేస్తూ ఘనంగా పెళ్లి చేసుకున్నాడు Manash Nagunapalli. ఇక పెళ్లి చేసుకున్న ఏడాదిలోనే 12 మగబిడ్డకి జన్మనివ్వడంతో బిడ్డకి సంబంధించిన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వచ్చే మానస్ ఈరోజు ఎంతో ఘనంగా ఫస్ట్ బర్త్డేని సెలబ్రేట్ చేస్తూ వచ్చేసాడు. ఈ బర్త్డే సెలబ్రేషన్లో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ కనిపించడం స్పెషల్ అట్రాక్షన్గా నిలిచేసింది. ఇక గత కొన్ని రోజులుగా నిఖిల్ అయితే ఇండస్ట్రీలో ఎక్కడ పెద్దగా కనిపించడం లేదు. ఇక అటువంటి వ్యక్తి హాజరైపోతూ వచ్చేసాడు. ఇక తేజు సైతం హాజరైతూ కనిపించేసింది. ఇక అమర్దీప్ అయితే పెద్దగా కనిపించలేదు ఈ సెలబ్రేషన్లో. ఇక ప్రియాంక శెట్టి సైతం హౌస్ లోపల ఎంత సందడి చేసిందో బిగ్ బాస్ బయట కూడా అంత సందడి చేస్తూ మానస్ ఇంట్లో కనిపించేస్తుంది. ఇలా మొత్తానికి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ కూడా ఒకే దగ్గర చేరుకొని అయితే సందడి చేస్తూ ఉన్నారు. ఎక్స్పెన్సివ్ రిటర్న్ గిఫ్ట్స్ అయితే మానస్ కూడా ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేశాడు. రాత్రికి రాత్రి కోటి రూపాయలు ఎగరేసిన ఘనత బుల్లితెర నటుల్లో మానస్ కి చెందుతుందని చెప్పడంలో నో డౌట్. ఇకపోతే వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెటింటో వైరల్ గా మారుతూ రావడంతో ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ ఇలాంటి బర్త్డేస్ మరెన్నో జరుపుకోవాలని, అలానే ఇంకెంతో హై పొజిషన్ కి ఆ మానస్ వెళ్ళాలి అంటూ బెస్ట్ కామెంట్స్ ని క్రేజీగా తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ ని మీరు ఇప్పుడు చూసేయండి.